బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మీతో ఒక మాట. మనము రైట్స్ ఆఫ్ నేబర్ అంటే పొరుగువారి యొక్క హక్కులు, ఇరుగు పొరుగువారి యొక్క హక్కుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. దైవ గ్రంథం దివ్య ఖురాన్లో దైవము పొరుగువారి హక్కుల గురించి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాడు అని చెప్పేసి మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాల్లో నీ మాటల వలన నీ చేతల వలన పొరుగువాడు సురక్షితంగా ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సహజంగా పొరుగువారితో మనకు సంఘర్షణ ఎక్కడ వస్తుందంటే సరిహద్దు విషయంలో, పార్కింగ్ విషయంలో, చెత్త పోయడం విషయంలో, లేకపోతే మరొక విషయంలో, చిన్న చిన్ని కారణాలు, చిన్ని చిన్ని కారణాలతోటే మనం పొరుగువారితో ఇబ్బందులు మనం వాళ్ళు కలిగిస్తాం, వాళ్ళ ద్వారా మనకు కలుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఎలా ఉండాలి అన్న దాని మీదే మనం మాట్లాడుకుంటున్నాం. మనము దైవాన్ని నమ్మినట్లయితే, దైవం ఒక్కడు అన్న విషయాన్ని నమ్మినట్లయితే, మరణానంతర జీవితము అదేవిధంగా తీర్పు దినము ఉన్నది అని నమ్మి నమ్ముతూ ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఇవి. వారు ఏ విధంగా ఉండాలో మనకు దైవము మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాల ద్వారా మనకు తెలియచెప్తున్నాడు. ఈ విధంగా నీ ద్వారా నీ పొరుగువాడు బాధపడుతున్నాడు, నీ మాటల ద్వారా బాధపడుతున్నాడు, నీ చేతల ద్వారా బాధపడుతున్నాడు, అయితే నువ్వు విశ్వాసివే కావు. మహాశైలారా, మనము ఒకవేళ పొరుగువానితో సంఘర్షణ పడ్డామనుకోండి, అల్టిమేట్గా మనకే నష్టం జరుగుతుంది, మన ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అదేవిధంగా ఒకరితో సంఘర్షణ ఘర్షణ పడినప్పుడు మనం ప్రశాంతంగా ఉండగలుగుతామా? మనకు నిద్ర కరువు అవుతుంది, అన అన అనవసరమైనటువంటి జబ్బులు కూడా వస్తాయి, బీపీలు, అదేవిధంగా షుగర్లు పెరగడము. ఈ విధంగా మన ఆరోగ్యంపై కూడా అది దెబ్బ పడుతుంది. అదేవిధంగా పొరుగువారి ఆరోగ్యాన్ని కూడా మనం మనం దెబ్బతీసినట్టు వాళ్ళమే అవుతాం కదా. కాబట్టి ఈ విధంగా నీ మాటల వలన నీ చేతల చేతల వలన పొరుగువాడు ఇబ్బంది పడకూడదు. ఇది ఇంకా ప్రవక్త వారు ఏమన్నారంటే, దైవం యొక్క హక్కులను మీరు చెల్లించాలి, అదేవిధంగా పొరుగువారి హక్కులను కూడా చెల్లించాలి. దైవం హక్కులను చెల్లిస్తూ పొరుగువారి హక్కులను చెల్లించకపోతే దైవ విశ్వాసమే కాదు అన్నారు. కాబట్టి మహాశైలారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఇంకా ఏం చెప్పారు అంటే, నీ పొరుగువాని యొక్క హక్కులు ఎంతవరకు ఆయన చెప్పడం జరిగిందంటే, ఒకవేళ నీవు ఏదైనా ఒక బిల్డింగ్ నిర్మించుకుంటున్నప్పుడు, పై అంతస్తు వేసుకుంటూ ఉన్నప్పుడు నీ పొరుగువానికి ఇబ్బంది ఏమైనా కలుగుతుందేమో ఒకసారి పరిశీలన చేసుకో. అతనికి రావాల్సినటువంటి గాలి వెలుతురు నీ యొక్క ఇబ్బంది నీ బిల్డింగ్ ఆపుతుందేమో. నువ్వు అంతస్తుల మీద అంతస్తులు కట్టుకుంటూ పోతున్నావు, కానీ ఆ అంతస్తుల వలన పక్కవాని యొక్క గాలికి ఇబ్బంది వస్తుంది, లేకపోతే వెలుతురుకి ఇబ్బంది వస్తుంది అనుకో, దానికి కూడా నువ్వు సమాధానం చెప్పుకోవాలి. అతని అనుమతి తీసుకో అన్నారు. పొరుగువాని అనుమతి తీసుకుని అప్పుడు బిల్డింగ్ నిర్మించుకో, నీ పై అంతస్తులు నిర్మించుకో. ఒకవేళ అతను ఇవ్వకపోతే, అనుమతి ఇవ్వకపోతే నీకు హక్కు లేదు సుమా అన్నారు మహా మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు. సరే, దీనికి సంబంధించి మనము వచ్చే ఎపిసోడ్లో కూడా తెలుసుకుందాము. సర్వజన సుఖినో భవంతు. Thank you.